Hi, hello, welcome to Vasanthi Kitchen Special. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సూపర్ డూపర్గా కొత్త వెరైటీ కర్రీ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇట్లా Beerakaya egg curry? నేను చేసి ఇంతకుముందు కూడా చేశాను, కానీ ఈసారి ఇంకా బాగా వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కొంచెం ఒకటే పచ్చిమిర్చి, చాలా కారం ఉంది ఆ పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కలుపుకొని చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకుని కొంచెం కలిపి కరివేపాకు కూడా వేసి తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు యాడ్ చేసేద్దాం. ఇంకా దీంట్లో ఏది వాటర్ అది ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట, ఎందుకంటే బీరకాయలోనే వాటర్ చాలా ఉంటుంది. మంచిగా కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక 10 మినిట్స్ సిమ్లో వదిలేద్దాం. ఎంత బాగా అయితే చూడండి. అప్పుడు నేను ఒక హాఫ్ టమాటానే వాడాను, మీకు ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వాడుకోండి. ఒక హాఫ్ టమాటా వేసి బాగా మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే చాలా బాగా అవుతుంది కర్రీ. తర్వాత కొంచెం ఉప్పు, కారం మనకి ఇష్టం, మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. అయితే ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టము. మళ్ళీ మంచిగా కలిపి మూత పెట్టేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ధనియా పౌడరు, కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేస్తే, కొబ్బరి పొడి ఏంటంటే ఇది డెసికేటెడే వాడతా నేను, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అదే వాడతా నేను. వేసి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత కొంచెము వాటర్ లేకుండానే ఉండాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కూర ఏంటంటే కొంచెం ముద్ద కూర లాగా ఉండాలన్నమాట. అట్లుంటేనే ఎగ్ బాగా అవుతుంది. ఇప్పుడు చూడండి, కొంచెం ప్లేస్ చేసి దాంట్లో 2 ఎగ్స్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే 4 కాదు 6 ఎగ్స్ వేసుకోండి, ఎన్నన్నా వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే 2 ఎగ్స్ వేసి దాన్ని ఏం కదపొద్దు, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే ఏంటంటే సిమ్లో పెట్టేస్తే ఒక 5 మినిట్స్లో మంచిగా చూడండి ఎంత బాగా కుక్ అవుతుంది చూడండి. బీరకాయ తినను అనుకున్న వాళ్ళందరికీ ఇది బెస్ట్ కర్రీ. చూడండి, కొంతసేపు అయిన తర్వాత తిప్పేసుకుంటే ఈ ఎల్లో కూడా బాగా కుక్ అయిపోతుంది. చూడండి ఎంత మంచి ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా. మీరు ఇది చపాతీలోకి రైస్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొత్త వెరైటీ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.